Hi viewers, welcome to K M Cine Talks. Pawan Kalyan అభిమానులందరికీ కూడా మళ్ళీ శుభవార్త. అయితే మొన్నటి వరకు కూడా చేదు వార్తలు వినవలసి వచ్చింది. ఎందుకంటే సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది ఎప్పుడు రిలీజ్ అవుద్ది అని చెప్పి ఎదురు చూడడం జరిగింది. ఇప్పుడు తాజాగా సినిమా అనేది అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే hari hara veera mallu సినిమా అనేది జూన్ పన్నెండో తారీఖున రిలీజ్ కావాల్సిన సినిమా అనేది కొన్ని కారణాల వల్ల సీజీ వర్క్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ప్రీ బిజినెస్ అవ్వలేదు అనే పలు కారణాలతో ఈ సినిమా అయితే రిలీజ్ ఆగిపోవడం అయితే జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే hari hara veera mallu movie టీం నుంచి ఒక అధికారికంగా పోస్టర్ అయితే లాంచ్ చేయడం జరిగింది. వచ్చే నెల అంటే జూలై ఇరవై నాలుగో తారీఖున పవన్ కళ్యాణ్ గారి సినిమా అయిన hari hara veera mallu సినిమా అనేది రిలీజ్ కానుందని చెప్పి అధికారికంగా ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్లో ప్రత్యేకించి కూడా ఒక కొటేషన్ కూడా రాయడం అయితే జరిగింది. ఒకరి పోరాటం అధికారం కోసం, మరొకరి పోరాటం అనేది ధర్మం కోసం అని చెప్పి ఒక మంచి కొటేషన్ అనేది రాసి అక్కడ యుద్ధం మొదలయ్యింది అని చెప్పి ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. జూలై ఇరవై నాలుగో తారీఖున hari hara veera mallu సినిమా అనేది రిలీజ్ కాబోతుందని చెప్పి అధికారికంగా ఏఎం రత్నం మూవీ టీం తరపు నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ సినిమాకి జ్యోతికృష్ణ దర్శకత్వం వహించడం జరిగింది. అంటే జ్యోతికృష్ణ అంటే ఏఎం రత్నం గారి యొక్క కొడుకు. అండ్ మెయిన్గా ఈ సినిమాలో నిధి అగర్వాల్ అయితే హీరోయిన్గా నటించడం జరిగింది. బాబీ డియోల్ అయితే కీలక పాత్రలో విలన్ క్యారెక్టర్ అయితే చేయడం జరిగింది. మరి ఈ సినిమా దాదాపుగా నాలుగు వందల కోట్ల వరకు కూడా బడ్జెట్ పెట్టడం అయితే జరిగిందని చెప్పి కొన్ని అంచనాలు అయితే ఉన్నాయి. భారీ విఎఫ్ఎక్స్తో సీజీ వర్క్స్ ఇప్పుడు వరకు కూడా కంప్లీట్ కాలేదనే నేపథ్యంతోనే ఈ సినిమాని ఆపినట్టు అయితే తెలుస్తుంది. అయితే ఈసారి సినిమా మాత్రం ఖచ్చితంగా రిలీజ్ అవ్వుద్ది అని చెప్పి భరోసా కల్పిస్తూ ఒక పోస్టర్ రూపంలో అయితే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఈసారి అయినా సరే hari hara veera mallu సినిమా రిలీజ్ అవుతుందా, ఫ్యాన్స్ అందరినీ కూడా ఉత్సాహపడుతుందా లేదని చూడాలి. కానీ పవన్ కళ్యాణ్ గారు గతంలో బ్రో మూవీ తర్వాత ఇప్పుడు వరకు కూడా ఏ సినిమాలో కూడా ఆయన కనిపించడం లేదు. ఇప్పుడు వరకు కూడా ఏ సినిమా కూడా రిలీజ్ అవ్వలేదు. కేవలం ఆయన రాజకీయాల్లోనే బిజీ బిజీ అయిపోవడం జరిగింది. ఆయన రాజకీయాల్లో వచ్చిన పదవులతో, ఆయన చేసిన పనులతో ఇప్పుడు వరకు కూడా అభిమానులు కొంత ఆనందపడడం జరుగుతుంది తప్పితే ఎక్కడ కూడా సినిమాల తరపు నుంచి అభిమానులకు అయితే ఆనందం లేదు. ఒక రకంగా ఫుల్ మీల్స్ లేవని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు hari hara veera mallu ఎట్టకేలకు రిలీజ్ అవుతుందని చెప్పి కన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఫైనల్గా సినిమా అనేది జూలై ఇరవై నాలుగున రిలీజ్ అవబోతుంది. మరి ఈ సినిమా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం అయితే చూడాలి. ఎందుకంటే ఇది ఒక హిస్టోరిక్ మూవీ. పైగా ఇక్కడ మొఘలుల కాలంలో జరిగిన కొంత పాత్రని ఇదంతా కూడా ఒక సినిమా రూపంలో తెరకెక్కించడం జరిగింది. మరి సినిమా ఎలా ఉండబోతుంది, ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుందా లేదనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.